అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈనాడు పత్రికలో జగనన్న ఘోర ముద్ద అని చెప్పేసి ఒక ఆర్టికల్ వేశారు. పత్రికలు రాజకీయ పరంగా ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోవచ్చు, కానీ ప్రజలకి మేలు జరుగుతున్న పథకాల పట్ల దుష్ప్రచారం చేయటం కానీ దాని మీద విషం చిమ్మే విధంగా పత్రికలో వార్తలు రాయటం అనేది చాలా ఘోరమైన విషయంగా నేను భావిస్తా ఉన్నాను. నేను జగనన్న ఘోర ముద్ద అనేది పాఠశాల పిల్లలే కాకుండా తల్లిదండ్రులు కూడా మెచ్చిన పథకం అని చెప్పేసి చెప్పడానికి నేను వెనకాడటం లేదు. ఎందుకంటే మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు పిల్లల్ని అడిగినప్పుడు మీరు ఎక్కడ భోంచేస్తారు, ఇంటికాడ భోంచేస్తారా, స్కూల్లో భోంచేస్తారంటే స్కూల్లోనే భోంచేస్తాం, అక్కడ బాగుంటుంది అని చెప్పే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. సాధారణంగా ఇటువంటి పథకాల మీద ముఖ్యమంత్రులు పెద్ద దృష్టి పెట్టరు. కేవలం బడ్జెట్ కేటాయించి బడ్జెట్ కేటాయింపులు చేసి నా బాధ్యత అయిపోయింది, లేకపోతే అధికారులు లేకపోతే ఆ సంబంధిత మంత్రులు ఆ వ్యవహారం చూసుకుంటారు కదా అని చెప్పేసి దీని మీద అంత ఇంట్రెస్ట్ చూపే పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా లేవు. కానీ ముఖ్యమంత్రి గారు ఈ పథకానికి విపరీతంగా బడ్జెట్ పెంచటమే కాకుండా మెనూ కూడా పిల్లల ఆరోగ్యపరమైన అవసరాలను దృష్టిలో పెట్టుకుని మెనూ కూడా వారం రోజులకి డిఫరెంట్ మెనూ, ప్రతిరోజు ఒక మెనూ ఆయన స్వహస్తాలతో తయారు చేసి ఫైనలైజ్ చేసిన విషయం ఎక్కడ కూడా మనం చూసున్నామని చెప్పేసి మనం చేస్తామని నేను ఈరోజు పిల్లల్లో విటమిన్స్ డెఫిషియన్సీ వస్తుందనే ఉద్దేశంతో సాటెక్ రైస్ ఇంతకుముందు మనం చూసాం గతంలో, ఏదో ముతక బియ్యమో లేకపోతే నూకలో అంటే క్వాలిటీ లేని రైస్ వాడే పరిస్థితుల నుంచి ఈరోజు సాటెక్ రైస్ అంటే తెల్ల బియ్యం, సన్న బియ్యమే కాకుండా ఫోర్టిఫైడ్ రైస్ అంటే విటమిన్స్తో నింపిన బియ్యాన్ని ఈరోజు మనం పిల్లలకు వాడుతున్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను. నేను ఈ మెనూలో ఒక్కొక్క రోజు మండే హాట్ పొంగల్, ప్రతిరోజు కోడిగుడ్డు, చిక్కీ ప్రతిరోజు, ఒకరోజు నిమ్మకాయ పులిహోర, టమాటా పచ్చడి, ఒకరోజు సాంబార్ బాత్ మరియు ఉడికించిన కోడిగుడ్లు, ఒకరోజు అన్నం, ఒకరోజు ఆకుకూర అన్నం, ఈ విధంగా అంటే ప్రతిరోజు మళ్ళీ పప్పుచారు, స్వీటు, చిక్కీ, కోడిగుడ్డు, ఇవన్నీ కాకుండా పచ్చడి, కూర కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ఇవ్వటం అనేది చాలా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. అదే చెప్తున్నారు కూరగాయల ధరలు పెరిగినా కూడా పట్టింపు లేదని చెప్పేసి, ఇది చాలా అన్యాయం. గత ప్రభుత్వం వంట ఖర్చుల నిమిత్తం 3 రూపాయల 50 పైసలు ఇస్తే ఈరోజు ఈ ప్రభుత్వం 6 రూపాయల 51 పైసలకి పెంచిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కుక్స్కి హానరరీ పేమెంట్ 1000 రూపాయలు గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం 3000 చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ భోజన ఖర్చు కూడా ప్రాథమిక తరగతుల్లో చదివే ప్రతి విద్యార్థికి 11 రూపాయల 26 పైసల నుంచి 50% పెంచి 16 రూపాయల 7 పైసలకు పెంచారు. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాల, హై స్కూల్ విద్యార్థులకి గతంలో ఇచ్చిన దానికంటే కూడా 50 to 60% పెంచి ఈరోజు పిల్లలకి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. గతంలో మనం పేపర్లు చూస్తూ ఉండేవాళ్ళం, మధ్యాహ్న పథకాన్ని నీరు గార్చేసింది ప్రభుత్వం, నీరు కోరిన అన్నం, లేకపోతే నీళ్ళ సాంబారు అని చెప్పేసి మనం చాలామంది కూడా చూసాం. కానీ ఈరోజు అట్లా కాకుండా బ్రహ్మాండమైన మెను, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎక్కడ కూడా చూడని మెనూని ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టి మరి ఆ మెనూ ప్రకారం ప్రతిరోజు కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఇంతకుముందు కూడా ఈ ఏదైతే ఈ కుకింగ్ ఏజెన్సీ ఉంటాయో వాళ్ళకి 9 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా పేమెంట్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గ్రీన్ ఛానల్లో ఎప్పటికప్పుడు వీళ్ళు పేమెంట్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం 9 నెలలు సంవత్సరం కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. కానీ ఈరోజు ఒక 2 నెలల కంటే కూడా ఎక్కువగా పెండింగ్ లేని విషయాన్ని కూడా తమ దృష్టికి తీసుకొస్తుందని చెప్పేసి మనం చేస్తాము. అంతకుముందు కేవలం 32 లక్షల మందికి మాత్రమే భోజనాలు పెడితే ఇప్పుడు దాదాపు 43,46,239 మందికి, అంటే దాంట్లో కూడా దాదాపు 30-40% స్టూడెంట్స్ కూడా పెరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తామని నేను.
గత ప్రభుత్వం 450 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 7,244 కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి దాదాపు 1,500 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టి పిల్లలకి ఇంత చక్కటి కార్యక్రమం చేస్తూ ఉంటే దీని మీద విషయం చల్లటం చాలా ఘోరం అని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. ఇది పిల్లలకి ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం పేద పిల్లలకి మంచి చదువు, మంచి ఆరోగ్యకరమైన భోజనం అందించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాల్లో ఒక ముఖ్య లక్ష్యంగా నేను మనవి చేస్తా ఉన్నాను. పిల్లలందరికీ కూడా చదువుకోవాలి, అందుకని అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. మరి పేద పిల్లలకి దాదాపు 2,42 కోట్ల డీబీటీలో 70% ఎస్సీ బీసీలు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా మనం చూస్తున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఇటువంటి మరి న్యూస్ని, విషయం చిమ్మే న్యూస్ని మరి ఇవ్వటం చాలా ఖండించదగ్గ విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈనాడు పత్రికలో జగనన్న ఘోర ముద్ద అని చెప్పేసి ఒక ఆర్టికల్ వేశారు. పత్రికలు రాజకీయ పరంగా ఎవరి స్టాండ్ వాళ్ళు తీసుకోవచ్చు, కానీ ప్రజలకి మేలు జరుగుతున్న పథకాల పట్ల దుష్ప్రచారం చేయటం కానీ దాని మీద విషం చిమ్మే విధంగా పత్రికలో వార్తలు రాయటం అనేది చాలా ఘోరమైన విషయంగా నేను భావిస్తా ఉన్నాను. నేను జగనన్న ఘోర ముద్ద అనేది పాఠశాల పిల్లలే కాకుండా తల్లిదండ్రులు కూడా మెచ్చిన పథకం అని చెప్పేసి చెప్పడానికి నేను వెనకాడటం లేదు. ఎందుకంటే మేము గ్రామాల్లో తిరిగేటప్పుడు పిల్లల్ని అడిగినప్పుడు మీరు ఎక్కడ భోజనం చేస్తారు, ఇంటికాడ భోజనం చేస్తారా, స్కూల్లో భోజనం చేస్తారంటే స్కూల్లోనే భోజనం చేస్తాం, అక్కడ బాగుంటుంది అని చెప్పే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. సాధారణంగా ఇటువంటి పథకాల మీద ముఖ్యమంత్రులు పెద్ద దృష్టి పెట్టరు. కేవలం బడ్జెట్ కేటాయించి బడ్జెట్ కేటాయింపులు చేసి నా బాధ్యత అయిపోయింది, లేకపోతే అధికారులు లేకపోతే ఆ సంబంధిత మంత్రులు ఆ వ్యవహారం చూసుకుంటారు కదా అని చెప్పేసి దీని మీద అంత ఇంట్రెస్ట్ చూపే పరిస్థితులు గతంలో ఎప్పుడు కూడా లేవు. కానీ ముఖ్యమంత్రి గారు ఈ పథకానికి విపరీతంగా బడ్జెట్ పెంచటమే కాకుండా మెనూ కూడా పిల్లల ఆరోగ్యపరమైన అవసరాలను దృష్టిలో పెట్టుకుని మెనూ కూడా వారం రోజులకి డిఫరెంట్ మెనూ, ప్రతిరోజు ఒక మెనూ ఆయన స్వహస్తాలతో తయారు చేసి ఫైనలైజ్ చేసిన విషయం ఎక్కడ కూడా మనం చూసున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. ఈరోజు పిల్లల్లో విటమిన్స్ డెఫిషియన్సీ వస్తుందనే ఉద్దేశంతో సాటెక్ రైస్ ఇంతకుముందు మనం చూసాం గతంలో, ఏదో ముతక బియ్యమో లేకపోతే నూకలో అంటే క్వాలిటీ లేని రైస్ వాడే పరిస్థితుల నుంచి ఈరోజు సాటెక్ రైస్ అంటే తెల్ల బియ్యం, సన్న బియ్యమే కాకుండా ఫోర్టిఫైడ్ రైస్ అంటే విటమిన్స్తో నింపిన బియ్యాన్ని ఈరోజు మనం పిల్లలకు వాడుతున్న విషయాన్ని కూడా మనం అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈ మెనూలో ఒక్కొక్క రోజు మండే హాట్ పొంగల్, ప్రతిరోజు కోడిగుడ్డు, చిక్కీ ప్రతిరోజు, ఒకరోజు నిమ్మకాయ పులిహోర, టమాటా పచ్చడి, ఒకరోజు సాంబార్ బాత్ మరియు ఉడికించిన కోడిగుడ్లు, ఒకరోజు అన్నం, ఒకరోజు ఆకుకూర అన్నం, ఈ విధంగా అంటే ప్రతిరోజు మళ్ళీ పప్పుచారు, స్వీటు, చిక్కీ, కోడిగుడ్డు, ఇవన్నీ కాకుండా పచ్చడి, కూర కాకుండా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ఇవ్వటం అనేది చాలా ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. అదే చెప్తున్నారు కూరగాయల ధరలు పెరిగినా కూడా పట్టింపు లేదని చెప్పేసి, ఇది చాలా అన్యాయం. గత ప్రభుత్వం వంట ఖర్చుల నిమిత్తం 3 రూపాయల 50 పైసలు ఇస్తే ఈరోజు ఈ ప్రభుత్వం 6 రూపాయల 51 పైసలకి పెంచిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను నేను. అదేవిధంగా కుక్స్కి హానరరీ పేమెంట్ 1000 రూపాయలు గత ప్రభుత్వంలో ఇస్తే ఈ ప్రభుత్వం 3000 చేసిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను నేను. అదేవిధంగా ఈ భోజన ఖర్చు కూడా ప్రాథమిక తరగతుల్లో చదివే ప్రతి విద్యార్థికి 11 రూపాయల 26 పైసల నుంచి 50% పెంచి 16 రూపాయల 7 పైసలకు పెంచారు. అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాల, హై స్కూల్ విద్యార్థులకి గతంలో ఇచ్చిన దానికంటే కూడా 50 to 60% పెంచి ఈరోజు పిల్లలకి భోజనాన్ని ఏర్పాటు చేస్తున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. గతంలో మనం పేపర్లు చూస్తూ ఉండేవాళ్ళం, మధ్యాహ్న పథకాన్ని నీరు గార్చేసింది ప్రభుత్వం, నీరు కోరిన అన్నం, లేకపోతే నీళ్ళ సాంబారు అని చెప్పేసి మనం చాలామంది కూడా చూసాం. కానీ ఈరోజు అట్లా కాకుండా బ్రహ్మాండమైన మెను, ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు ఎక్కడ కూడా చూడని మెనూని ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టి మరి ఆ మెనూ ప్రకారం ప్రతిరోజు కూడా చేస్తామని చెప్పేసి మనం చేస్తాను నేను. మరి ఇంతకుముందు కూడా ఈ ఏదైతే ఈ కుకింగ్ ఏజెన్సీ ఉంటాయో వాళ్ళకి 9 నెలల నుంచి సంవత్సరం వరకు కూడా పేమెంట్ వచ్చే పరిస్థితి ఉండేది కాదు. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం, రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం గ్రీన్ ఛానల్లో ఎప్పటికప్పుడు వీళ్ళు పేమెంట్ చేస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వం 9 నెలలు సంవత్సరం కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. కానీ ఈరోజు ఒక 2 నెలల కంటే కూడా ఎక్కువగా పెండింగ్ లేని విషయాన్ని కూడా తమ దృష్టికి తీసుకొస్తామని చెప్పేసి మనం చేస్తాము. అంతకుముందు కేవలం 32 లక్షల మందికి మాత్రమే భోజనాలు పెడితే ఇప్పుడు దాదాపు 43,46,239 మందికి, అంటే దాంట్లో కూడా దాదాపు 30-40% స్టూడెంట్స్ కూడా పెరిగిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తామని నేను. గత ప్రభుత్వం 450 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయిస్తే ఈ మధ్యాహ్న భోజన పథకానికి ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో దాదాపు 7,244 కోట్ల రూపాయలు, అంటే సంవత్సరానికి దాదాపు 1,500 కోట్ల రూపాయలు మరి ఖర్చు పెట్టి పిల్లలకి ఇంత చక్కటి కార్యక్రమం చేస్తూ ఉంటే దీని మీద విషయం చల్లటం చాలా ఘోరం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఇది పిల్లలకి ఈ ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యం పేద పిల్లలకి మంచి చదువు, మంచి ఆరోగ్యకరమైన భోజనం అందించడం అనేది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యాల్లో ఒక ముఖ్య లక్ష్యంగా నేను మనవి చేస్తా ఉన్నాను. పిల్లలందరికీ కూడా చదువుకోవాలి, అందుకని అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. మరి పేద పిల్లలకి దాదాపు 2,42 కోట్ల డీబీటీలో 70% ఎస్సీ బీసీలు ఖర్చు పెట్టే పరిస్థితి కూడా మనం చూస్తున్నామని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. మరి ఇటువంటి మరి న్యూస్ని, విషయం చిమ్మే న్యూస్ని మరి ఇవ్వటం చాలా ఖండించదగ్గ విషయం కూడా నేను మనవి చేస్తున్నాను.